Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఆలస్యం చేయకుండా నా సమాధిని తాకు, నీకు రాబోయే అదృష్టం చెబుతాను, జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, మన బాబా మనకేం చెప్తున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఆలస్యం చేయకుండా నా సమాధి తాకు తల్లి, నీకు జరగబోయేదేంటో చెబుతాను. బిడ్డ, నువ్వు నీ జీవితంలో ఎలాంటి అదృష్టాన్ని పట్టుకోబోతున్నావో, ఎలాంటి మంచి నీకు జరగబోతుందో తెలుసుకో తల్లి. జాగ్రత్తగా విని నీ సమస్య నుంచి నువ్వు బయటపడు. అది ఎలాగో నేను చెబుతాను కదా. ప్రతి ఒక్కరూ తమ తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ఉంటూ ఉంటుంది. తమకు అదృష్టం వస్తుందా రాదా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా నీకు అదృష్టం వచ్చిందా రాదా అని చెప్పడానికే ఈ సాయం నీకు వచ్చాను. నీకు తెలుసుకోవాలని ఉంది కదా, ఈ బాబా చెప్పబోయేది ఏంటి అని నువ్వు ఆతృతగా వినబోతున్నావు కదా. తప్పకుండా చెబుతాను తల్లి. నీ బాబా సమాధి అంటే ఏంటి? నేనే కదా. అంటే ఆ సమాధిలో ఇంకా నేను ఉన్నానని నువ్వు గుర్తిస్తున్నావు. కాబట్టి నీకు ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. నేను సమాధి చెందేటప్పుడు చెప్పాను కదా, నేను సమాధి నుంచి కూడా నీతో మాట్లాడగలుగుతాను, మీరు మిమ్మల్ని రక్షించుకుంటూ ఉంటాను. ఎక్కడ సాయి అని పిలుస్తారో అక్కడ నేను తప్పక ప్రత్యక్షమవుతావని. కాబట్టి ఇది సమాధిగా భావించవద్దు, నన్ను నన్నుగానే భావించండి. తప్పకుండా మీరు పిలవగానే వచ్చే మీ ఆపద్బాంధుడిగా నేను తప్పకుండా ఉంటాను. నేను చెప్పిన మాటను తప్పకుండా నేను నెరవేర్చుకుంటాను తల్లి. ఎన్నో విషయాలు జరిగిపోయి ఉన్నాయి కదా, ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీకు ఎలాంటి సందర్భంలో ఈ సాయి సాయం చేశాడు, నువ్వు ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీకు ఎలా సాయం చేశానో నీకే తెలుస్తుంది. అంటే ఈ సాయి ఉన్నాను అని నువ్వు నమ్మినప్పుడు నేను ఉండకుండా ఎలా ఉంటాను? నేను చెప్పిన వాక్కులు ఎప్పుడు కూడా అబద్ధం కాదు. అప్పుడు చెప్పినట్టుగానే సమాధి నుంచే పలుకుతాను, సమాధి నుంచే మీ కోరికలు తీరుస్తాను అని చెప్పాను కదా. అది నేను జీవితాంతం గుర్తుపెట్టుకుని ఆచరిస్తాను. నా భక్తులు ఎక్కడైతే నా మీద నమ్మకంతో నన్ను పిలుస్తారో అక్కడ నేను వాళ్ళని తప్పక రక్షించుకుంటాను. ఎలాంటి సమస్యల్లో ఉన్న వాళ్ళని కాపాడుకుంటానమ్మా. బిడ్డ, సంవత్సరంలో 12 నెలలు ఉంటాయి కదా, 12 నెలలు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నా బిడ్డలనైనా నా భక్తులనైనా నేను ఎప్పుడు కూడా దూరం చేసుకోను. అలాంటి వాటితో పాటు 12 నెలలతో పాటు ఋతుచక్రాలు. ఈ చక్రంలో 4 నెలలకోసారి కాలం మారుతూ ఉంటుంది కదా. వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలం అని మారుతూ ఉంటాయి. అలాగే నీ జీవితానికి ఋతువులకి చాలా సంబంధం ఉందమ్మా.
వాతావరణం మారుతూ ఎలా ఉంటుందో మనిషి జీవితం కూడా అలాగే మారుతూ ఉంటుంది. సంతోషం, దుఃఖం, బాధ అనేవి కాలంతో పాటు ఎలా మాయమైపోతూ ఉంటాయో, ఎలా వాటితో అనుకూలంగా బతుకుతూ ఉంటాడో, అదేవిధంగా చలికాలంలో దుప్పట్లు కప్పుకొని, వేసవికాలంలో మనం గాలి వీచేందుకు ఏదో ఒక వస్తువులు వాడుతూ ఉంటాం కదా. అలా వాడిన ఆ వస్తువులు మనకు ఆసరాగా ఉండాయి అని చెప్పి భగవంతుడు సృష్టించినవే. వానాకాలం గొడుగులు ఎలా వాడుతామో, వాటితో ఎలా మనం ఆ చలిని వానని తట్టుకొని బ్రతకగలుగుతామో, వాటితో ఎలా అయితే సర్దుకుంటూ ఉంటాం కదా, అలాగే సంతోషం, బాధ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని కూడా మనం కొంచెం అడ్జస్ట్ చేసుకొని జీవిస్తూ ఉండాలి. సంతోషంలో ఉన్నప్పుడు వీటిని పట్టించుకోకుండా కానీ లెక్క చేయము. అదే దుఃఖంలో ఉన్నప్పుడు ఏ పుట్టలో ఏముందో అన్నట్లు వెతుక్కుంటూ ఉంటాం. అలా నీ జీవితంలో ఈ మార్పులన్నీ కూడా సహజమని చెప్పి గ్రహించు. బాధలు, దుఃఖాలకి ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు కదా, బాబా నాకెందుకు ఇన్ని సమస్యలు, నేను వీటితో ఎలా పోరాడగలను అని. తప్పకుండా నీకు సమస్యలు వచ్చాయంటే పోరాడగలిగే శక్తి కూడా నీకు అందించుంటానని నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు బిడ్డ? నీకు సమస్యలు వచ్చాయి అంటే వాటికి పరిష్కారం నీ ముందే ఉంచుతుంది. కానీ దానిని నువ్వు పసిగట్టాలి. విచక్షణతో కొంచెం ఆలోచించాలి. ఆలోచనలో ఆవేశం అనేది ఉన్నప్పుడు నీకు ఆలోచన శక్తి అనేది తగ్గుతుంది. కాబట్టి ఎలాంటి సందర్భంలో కూడా కృంగిపోవద్దు. ఏ కష్టం వచ్చినా ఈ బాబా నన్ను వేడుకుంటూ ఉంటావు కదా, తప్పకుండా నన్ను ప్రార్థించు. ఎలాంటి కష్టాన్నైనా తీర్చగలిగే ఈ సాయి నీకు ఉన్న సమస్యను కూడా తప్పక తీరుస్తాను. నువ్వు అనుభవించే బాధ కూడా ఈ ఋతుకాలం లాంటిదే తల్లి. వేడి సూర్యుడు పోతేనే కదా చల్లటి వెన్నెల్లాంటి చంద్రుడు వస్తాడు. అలాగే నీ జీవితంలో కష్టం, సుఖం కూడా అవి పోయినప్పుడు ఆనందం, సంతోషం అనేవి తప్పకుండా వస్తాయి. జీవితంలో కూడా సంతోషం రావాలంటే ఈ చిన్న విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి బిడ్డ. ఆ ఒక ఉపాయం చెబుతాను విను. ఈ కలియుగంలో నీ కష్టాలు తీర్చేందుకు ఉన్న ఉపాయం భగవంతుని నామస్మరణ. సదా నువ్వు వీలైనప్పుడల్లా భగవంతుని నామస్మరణ చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా నీకు భగవంతుని సాయం అందుతుంది. ఏ కష్టం వచ్చినా నీకు తీరడమే కాకుండా నీ జీవితం సాఫీగా ఆనందమయంగా కూడా సాగిపోతూ ఉంటుంది. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు లేడు, ఏమీ లేడు అని నువ్వు అలక్ష్యంగా ఒక నిస్సహాయంగా దుఃఖిస్తూ ఉంటావు కదా, అది మానుకో. కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే కాపాడగలిగేవాడు భగవంతుడు. భగవంతుడు ఒక్కడ మాత్రమే నిన్ను ఆదుకుంటాడు. ఈ విషయం తెలుసుకుంటే నీకు ఎప్పుడూ కష్టం అనేది రాదు.
నీకు బాధ అనిపించినప్పుడల్లా భగవంత్ నామస్మరణనే చేయి తల్లి. బాబా ఏ దేవుని నామస్మరణ అంటావేమో, నీకు నచ్చిన భగవంతుని నామస్మరణ చేసుకో. ఓం సాయినాథాయ నమః అనే ఒక నామానికి నీకు నేను ఎప్పుడూ దగ్గరలో ఉంటాను. నీ కోరికలు తీరడమే కాదు, నువ్వు ఎలాంటి కష్ట సమయంలో ఉన్నా నిన్ను ఆదుకోవటానికి ఆరడుగుల్లో నేను నీకు దగ్గరలోకి వచ్చేస్తాను. నీ ఎలాంటి కష్టాన్నైనా తీర్చగలే ఆపద్బాంధవుడు నేనన్ను నమ్ముతున్నావు కదా, అలాంటప్పుడు నిన్ను రక్షించుకోకుండా ఎలా ఉంటాను చెప్పు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా నీకు ఏది మంచిది, ఏది చెడ్డది, ఇది చేస్తే బాగుంటుందని సలహాలు ఇచ్చే ఒక మంత్రిగా నేను ఉంటాను. బిడ్డ, నీకు ఎందుకు భగవత్నామ స్మరణ చేయాలి అంటే, ఒక విత్తనం నాటితే చెట్టు ఎలా అయితే వస్తుందో, నువ్వు భగవంతుని నామస్మరణ అనే ఒక విత్తనాన్ని నీ మనసులో నాటుకుంటున్నావు. దానికి తగ్గ చెట్టుకిచ్చే ఫలాలు, పువ్వులు, కాయలు, పండ్లు లెక్క నీలో వేసిన ఆ భగవత్నామ స్మరణ అనే ఒక విత్తనం నీలో మంచి తెలివి, గెలుపు, విజయం, అలాగే నీకు ఉన్న సంతోషం, ఆనందం ఇవన్నీ రెట్టింపవుతాయి. కాబట్టి నీకు అదృష్టాన్నిచ్చే దారి నేను చెప్పాను. ఆచరించేది ఆచరించింది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఆనందంగా జీవించాలనే కదా ఈ సాయి కూడా కోరుకుంటాను. నీకు చెప్పాల్సిన మాటలన్నీ ప్రతిరోజు నేను చెబుతూనే ఉంటాను. నువ్వు ఆచరించవు. అవి ఆచరించాలి, ఈ సాయి మాటలు నువ్వు పెడచెవిన పెట్టాలి అని నీ ఉద్దేశం కాదు. నీకున్న కష్టం అనేది నీ కళ్ళు కమ్మేస్తుంది. నీకున్న బాధ నీ గుండె బరువెక్కిపోతుంది. వీటి వల్ల ఏది ఆలోచించలేక, ఏం చేయాలో తోచక ఇలా మిగిలిపోయావు. ఇకనైనా ఈ సాయి మాటలు విన్నావు కదా, నీకు అండగా ఉంటానని నేను వాగ్దానం ఇచ్చినప్పుడు నువ్వు భయపడకు. నీ సాయి ఎప్పుడు నీతో ఉంటే నీకు సర్వసుఖాలు, సకల సంపదలు కలుగుతాయి. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.